కర్నూలు జిల్లా ఆలూరు మండలం అరికేరి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ దారుణ హత్యపై ఎమ్మెల్యే బుస్సిని విరూపాక్ష స్పందించారు. ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం కొన్ని రోజులుగా గ్రామంలో వివాదం. ఫీల్డ్ అసిస్టెంట్ కురవ బండారి ఈరన్నని దారుణంగా హత్య చేశారు దుండగులు. ఉపాధి హామీ ఇల్లు చేయించేందుకే వెళుతుండగా వేట కొడవలితో హత్యకు పాల్పడ్డాడు గుర్తు తెలియని దుండగులు.
మనకి 30 సంవత్సరాలు రాజకీయం చేస్తాం మనము. మనకు హత్య రాజకీయాలు వద్దు, మనకు ఆ పనే వద్దు అనే విధంగా ఆ రోజు కానీ బుద్ధి చెప్పినాడు ఆయన. అలాంటి మా నాయకుడికి మీకే ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడేమో కానీ తెలియదు కానీ ఆయన ఏమి డిప్యూటీ సీఎం తీసుకున్నావు నువ్వు? అసలు రాష్ట్రం రావణ కాష్టంగా మండుతుంటే మీరు ఏం చేస్తున్నారు? నువ్వు చెప్పే పని లేదా? పోనీ మోడీ గారి పరిపాలన ఉంది, మీ కూటమి ప్రభుత్వం ఉన్నారు, ఆయన కానీ అన్ని రాష్ట్రాలు ఇదే పని చేపిస్తున్నాడా? ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే ఎందుకు ఇంత రావణ కాష్టంగా ఇంత హత్య రాజకీయాలు, హత్యలు చేస్తున్నారు మంచి మంచోళ్ళని? ఆయన చాలా మంచి మనిషి, ప్రతి ఒక్క మనిషి చెప్తున్నారు చాలా మంచోడు, పిల్లల్ని కానీ ఏమని ఆడపిల్లలు కానీ ఏమని ఎవడు కదా అంటున్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు దుర్మార్గంగా చంపితే మీకు ఏమొచ్చింది? ఫిలేషన్ మీకు వస్తుందా? ఇప్పుడు వాడు చంపినోడు ఎవడో దుర్మార్గం నా కొడుకు, వాడు జైలు పాలు అయిపోతాడు కదా. ఇప్పుడు వాని పెళ్ళాం పిల్లలు అధ్వానం అయిపోతారు కదా. ఇక్కడ వీళ్ళ పెళ్ళాం పిల్లలు అధ్వానం అయిపోతారు, నీ పెళ్ళాం పిల్లలు అధ్వానం అయిపోతారు. ఎవరు నీకేం లాభం వచ్చా? ప్రతి ఒక్కరికి ఆవేశాలకు పోకుండా ఏదైనా సామరస్యంగా మాట్లాడుకొని చెప్పినా వాళ్ళ మామ అన్నాడు కదా, ఎందుకు మీరు హత్య చేసినట్టు మీరు? అంటే మీ చంద్రబాబు నాయుడు చంపని చెప్తున్నాడా మీకు? మీ పవన్ కళ్యాణ్ చంపని చెప్తున్నాడా? లేదంటే మీ బీజేపీ నాయకులు చంపండి చంపండి మేము చూసుకుంటామని చెప్తున్నారు? ఎందుకు ఇంత అరాచక పనులు ఎందుకు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము ఎందుకంటే మేము కానీ అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం, అయినా కానీ మా నాయకుడు ఒప్పుకోవట్లేదు, మనకు వద్దు అంటున్నారు. మీకు మీ కొడీలు తెగుతుంది, మా కొడీలు తెగుతుంది. మనిషిని చంపేది పెద్ద పని కాదనుకున్న పని అనుకున్నారు మీరు. ఎవరికైనా తెగుతుంది. మాకు అది దానికి ఆ పరిపాలన మాకు వద్దనుకున్నాం, దానికి స్వస్థ చెప్పాలనుకున్నాము. అలాంటిది మీరు కానీ పవన్ కళ్యాణ్ కోరే చెప్తున్నాం మేము, దయచేసి మీరు రాష్ట్రంలో తొంగి చూస్తే బాగుంటుందని చెప్తున్నాం. రాష్ట్రంలో ఇంత రావణ కాష్టంగా ఉంటే ప్రతి రోజు ఏవో ఇక్కడ ఏ ఏ జిల్లాలోనూ ఏ ఊర్లోనూ ఏ కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్క రోజు ఈ చంపుకోవడం రాజకీయం ఏందో నాకు అర్థం కాదు. ఆ లోకేష్ గారి మళ్ళీ అంతా మొత్తం రెడ్ బుక్ పాలన చేస్తున్నాడు ఆయన. ఇచ్చిన పరిపాలన ఆయన ప్రజలు ఇచ్చిన నెరవేర్చుకోకుండా అట్లా ఈ దీని మీద డైవర్ట్ పాలసీ చేసుకుంటూ ఉన్నారు ఈరోజు ఈ పరిపాలన అంతా. ఆ పరిపాలనకు స్వస్తి పలకాలనే విధంగా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఇది మనసులు చంపకుండా పోతే మనసులో ఎవరు మిగలరు. ఇంకా ప్రతి ఒక్కరు అందరూ చనిపోతాం. ఇప్పుడు వీళ్ళు చంపినారు, మళ్ళీ వాళ్ళని చంపినా వీళ్ళు చంపుతారు, ఇదే సరిపోతుంది. చెప్పండి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా ఒకటే చెప్తున్నా, మీరు మీ కార్యకర్తలకి దయచేసి మీకు చెప్తున్నాము, మీ కార్యకర్తలకి ఈ పనులు మనకు వద్దని విధంగా ఓ మెసేజ్ ఇస్తే బాగుంటుందని చెప్తున్నాము. ఇంకా ఎన్ని సంవత్సరం, ఎన్ని రోజులు మీ అధికారం వచ్చి 8 నెలలు ఇంకా చంపుకుంటూనే పోతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు చంపుతారు మీరు ఇట్లా? ఎన్నాళ్ళు ఇది పరిపాలన చేస్తారు మీరు? మీరు చెప్పిండే పథకాలు చేయండి. ఇదేందా ఇది? ఇంత అన్యాయమైన పరిపాలన చేస్తున్నారు మీరు, ఇంత ఘోరమైన పరిపాలన చేస్తున్నారు, ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. ఏదో ఒకటి డైవర్స్ పాలిటిక్స్ చేస్తావు, ఏదో ఒకటి పాలిటిక్స్ చేస్తున్నావు, ఏదో ఒకటి ఏమి తెస్తావు, ఏది ఏమి తెస్తావు. ఈ రోజు మేము చెప్తున్నాము, దీనికి స్వస్తి పలికితేనే బాగుంటుంది అనే విధంగా. లేదంటే మేము కానీ మా కార్యకర్తలు కానీ రెడీగా ఉన్నారు, మేము కానీ ఆటకన్నా తెగించాక రెడీగా ఉన్నామని చెప్తున్నాము.